మేము జిహెచ్ఎంసీ వాళ్లకు తెలియజేయడం జరుగుతుంది.
బాలసుబ్రహ్మణ్యం విగ్రహం మీద వివాదం చెలరేగుతా ఉంది. రేపు బాలసుబ్రహ్మణ్యం దానికి సంబంధించి రవీంద్ర భారతిలో ఓపెనింగ్ కూడా ఉంది. జాగృతి విషయంలో ఏం చెప్తారు?
అంటే ఒక్కటండి, తెలంగాణ ఉద్యమంలో కలిసి రానటువంటి వారిని అనేక మందిని కూడా తెలంగాణ ప్రజలు వ్యతిరేకిస్తూ వచ్చినారు. బాలసుబ్రహ్మణ్యం గారి మీద ప్రత్యేకించి ఒక రూమర్ ఉన్నది, అది నిజమో కాదో మాకు తెలియదు. ఒక రూమర్ ఏంది అంటే జయ జయ హే తెలంగాణ పాట పాడమంటే ఆయన పాడలేదు కాబట్టి మరి ఆయన విగ్రహం పెట్టొద్దు అని తెలంగాణ వాదులందరూ కూడా అంటున్నటువంటి సందర్భం. డెఫినెట్గా ఏదేమైనా నేను తెలంగాణ వాదుల పక్షానే ఉంటాను కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి ఇంకేదైనా మంచి ప్లేస్ చూసుకొని తెలంగాణ కళాకారులకు సంబంధించినటువంటి విగ్రహాన్ని ఏదైనా రవీంద్ర భారతిలో పెడితే బాగుంటుంది. ఎందుకంటే రవీంద్ర భారతిలో అంతకుముందు తెలంగాణ కళాకారులకు చోటు లేదని ఆవేదన ఉండే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని జానపద కళలను అక్కడ ప్రదర్శించడానికి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. తెలంగాణ తేజోమూర్తుల చిత్రపటాలను కూడా అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి అటువంటి చోటు సినిమా కళాకారుడైనటువంటి వారి బొమ్మ పెట్టడం అనేది సూట్ కాదని చెప్పి నేను పర్సనల్గా అనుకుంటున్నా. సినిమా కళాకారులు అది పెట్టాలనుకుంటే ప్రసాద్ స్టూడియోస్ ఉన్నాయి, ప్రసాద్ చాలా ఉన్నాయి, ఇంకా చోట్లు లేవని కాదు, పెట్టొద్దని నేను అంటలేను. కానీ రవీంద్ర భారతి మాత్రం ఖచ్చితంగా తెలంగాణ వాదులకు, తెలంగాణ జానపద కళాకారులకు ఉండాలనేటటువంటిది నా ఫర్మ్ అభిప్రాయం. Thank you.
Madam, Kukatpally MLA గారి పైన మీరు 400 ఎకరాల భూమి కబ్జా చేశారని చెప్పి ఆరోపణ చేశారు. దానిపైన మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఇదే విషయం మీ ఎమ్మెల్యే గారిని అడిగితే ఐడిపిఎల్లో ఒక గజం జాగా నేను కబ్జా చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్నారు. కవిత గారు మీరు ఏం చేస్తారని చెప్పి ఆయన దీనిపైన
నిన్నటి ముచ్చట బ్రదర్, నేను గంట సేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, నేను మళ్ళీ ఒకసారి నిన్నటి నా ప్రెస్ మీట్ చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. Thank you.
జనం బాట ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు. మీరు ఏమైనా జిహెచ్ఎంసీలో పోటీ చేసే ఛాన్స్ ఉందా?
క్యా వికాస్ భాయ్ బోల్తే అన్న.
జిహెచ్ఎంసీ నెక్స్ట్
సింగరేణిది సిఎస్ఆర్ నిధులు, డిఎంఎఫ్టి నిధులు స్టేట్ గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంటే 112 జియో జారీ చేసి స్టేట్లో ఎక్కడన్నా డెవలప్మెంట్ కోసం యూజ్ చేసుకోని చేశారంట. దానికి వాడుకొని ఈయన సింగరేణి డబ్బులు మ్యాచ్ కోసం వాడారని చెప్తున్నారు.
నేనేమంటున్నా, ఎవరు వాడారన్నది పక్కన పెట్టండి. కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఏమి ఇచ్చిండ్రు అన్నది అప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు మాత్రం ఈయన కేవలం ఒక 1 అవర్ ఎంటర్టైన్మెంట్ కోసం 10 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ 1 అవర్ ఎంటర్టైన్మెంట్ కోసం 10 క్రోర్స్ ఖర్చు పెట్టడం ఎందుకోసం? సీఎం గారి అడ్వర్టైజ్మెంట్ కోసం తప్పితే అందులో ప్రజలకు వచ్చింది ఏముంది? అంతకుముందు కూడా కేసీఆర్ గారి గవర్నమెంట్ ఇట్లాంటిది ఏమైనా ఖర్చు పెట్టుంటే డెఫినెట్ క్వశ్చన్ చేద్దాం. కానీ 10 క్రోర్స్ 1 అవర్ ఎంటర్టైన్మెంట్ కోసము ఇంత అడ్వర్టైజ్మెంటు, దానికి రాహుల్ గాంధీ గారు రావడం, రాహుల్ గాంధీ గారు వచ్చి ఎక్కడికి పోయేది ఉండే, ఆయన లైబ్రరీకి పోయేది ఉండే, సెంట్రల్ లైబ్రరీకి. అక్కడికి పోకుండా మెస్సీ గేమ్ చూసి మళ్ళీ ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వెళ్ళిపోయి ఈ రాజమహారాజుల వ్యవహారం చేసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అన్నది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళ ఫండ్ నుంచి 10 కోట్లు సింగరేణికి రిటర్న్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
మేడం, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మీరు ఏమైనా పోటీ చేసే ఏమైనా ఐడియా ఉందా అట్లా?
అచ్చా, ఎలక్షన్ అన్న జిహెచ్ఎంసీ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దామని, ఇప్పుడు తొందర ఏముంది మనకు? పతానే నక్కబాత.
ప్రజాబాటలో ఎంత కష్టపడుతున్నారు?
జనం బాటాలో ఖచ్చితంగా అన్న ప్రతి చోటికి వెళ్తున్నాం. ఊర్లలో కూడా పోయినాం, సిటీలలో కూడా వచ్చినాం. సిటీలో కూడా ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మాది ఎల్లుండి నుంచి మళ్ళీ కొత్తగూడెం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కూడా మా అధ్యక్షుడు మహేందర్ గారు ఉన్నారు. మరి వీరి ఆధ్వర్యంలో మొత్తం మా హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో ఎక్కడెక్కడైతే మేము తిరిగి ఇష్యూస్ తీసుకున్నామో వాటిని ఫాలో అప్ చేసుకుంటూ ఉంటాం. The activity will continue and it will only increase, not decrease. So our focus is to make better life for people. So ఆ పని చేస్తూనే ఉంటాం. Will it take a political turn or not? I don't know. We will see when the GHMC election comes. Thank you అన్న. <laughs> అప్పుడు ఆలోచిద్దాం. Thank you brother. జై తెలంగాణ. హైదరాబాద్ రిపోర్ట్
కొయ్యగూర
అంటే ఏంటిది?
లాల్ మాట అంటారు.
లాల్ మాట బాగుంటుందా పచ్చడి చేస్తే?
కూర అంటారు మేడం, పచ్చడి చేయరు, పచ్చడి చేయరు.
కూరనేనా పచ్చడి చేయరా దీంతో? ఓకే, కొంచెం ఇవ్వండి తీసుకుందాం. అదే what is కోయగూర? I'm thinking what is కోయగూర అని.
అన్న ఒక ఫోటో
కోయగూర అంటే ఇది మన భాషనేనా? అవునా?
మన భాష
<laughs> మీది ఎక్కడ?
అన్న ఫోటో తీ.
షేక్ పెట్టారా అక్క? ఏ నా చెయ్యి మంచిదిలే ఉండని, నీ పెద్ద షాప్ అయితే తర్వాత నేను వచ్చే వరకు మళ్ళీ అక్క <laughs> కావాలే మరి.
కావాలి ఇస్తా మేడం, ఇస్తా, కవర్ ఇస్తా.
<laughs> బాయ్ <laughs> బాయ్ అమ్మా, nice meeting you. Bye bye. ఉండండి ఉండండి. బాగున్నారా? హాయ్, కేసే? Hello, hi hi. Shopping వచ్చిరా?
తెలంగాణ అవును సండే.
సండేనా? ఓ, ఏం పేరు సార్?
దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాదా. ఎక్కడ చేస్తారు?
నేను ఐసిఐసిఐ బ్యాంక్లో వర్క్ చేస్తాను యాక్చువల్గా.
ఐసిఐసిఐ బ్యాంక్లోనా? నైస్ నైస్, బాగుంటాయి కదా ఇక్కడ.
మీ శశి, అవునండి బాగుంటాయండి. మన తెలంగాణ జాగృతి శశి ఉన్నారు కదండి, శశి గుండెపై శశి మా ఫ్రెండ్ అక్కడ ఆయన.
అచ్చా, శశి ఫ్రెండా? ఓకే, శశి మా IT wing president.
అవును అదే తెలంగాణ జాగృతి ప్రెసిడెంట్.
అవును అవును. Thank you, nice meeting you అండి. Bye Bye.
Thank you ma'am, bye.
బాగున్నారా అమ్మ? ఏం పేరు అక్క?
చంద్రకళ.
చంద్రకళ. ఎక్కడి నుండి వచ్చారు?
నాగోల్.
నాగోలా. Thank you. Every week వస్తారా? ఎవ్రీ డే ఉంటారా?
మార్కెట్ తోటయే.
తోటయేనా?
మల్కారంకి వస్తాయి.
మల్కారంకెళ్ళి వస్తాయి. మీరే కూర్చున్నారు మరి, ఎప్పుడు మీరే కూర్చుంటారా? ఈరోజు ఎవరు రాలేదు, అదే అనుకుంటున్నా చూసి మీరు ఉన్నారేందని. ఓకే.
అలా అందు గురించి నేనున్నామా.
ఎంత కిలో ఉంది దొండకాయ?
45.
45. ఇది అంటే ఇక బయట కన్నా ఇక్కడ తక్కువ ఉంటుందా రేటు?
ఏముంటది, తక్కువనే.
అంతేనా? ఇక్కడనే తక్కువ ఉంటుందా?
రైతులే అమ్ముతారు అక్కడ.
అదే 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 వాళ్ళ సొంత పొలంలో తీసుకొచ్చి అమ్ముతారు.
పాస్బుక్ ఉంటేనే ఇక్కడ కూర్చోవచ్చు.
మీ బాబు పేరేంటిది?
సుమిత్ర.
సుమిత్ర. బాయ్ అక్క, thank you. How are you? ओ आराम से आराम से, धकलो मत.
गैप मेंटेन करो बस, थोड़ा गैप मेंटेन करो.
ये थोड़ा कच्चा आम देते. అమ్మా బాగున్నారా? రాని రాని రాని. ఏం పేరు, ఏం పేరు? పూర్ణ AD? Hi hi, how are you? బాగున్నారా? ఏం పేరు? ఇక్కడ అటు. Thank you, bye bye. వద్దు. పుల్లగా ఉందా? పుల్లనే ఉందా? దాల్ వాలా యార్. ఒక 1 కిలో ఇవ్వండి. అవి కొనురా నేను. कैसे क्या लिया आप? अभी शुरू कर रहे हैं. कहाँ रहते आप?
मैं यहाँ पे टोली चौकी में।
టోली చౌकी में रहते हैं. ఇది తీసుకో తమ్ముడు, ఈ ఫోటో తీయండి.
इनके फादर, आपके फादर कर रहे, गनमैन कर रहे।
అవునా? ఏం పేరు?
खालिद अहमद खान, केसीआर साहब के गनमैन है।
मिली होंगी, मैं देखे तो पहचान.
देखे देखे।
Thank you, bye. Purna, thank you, bye. ఉండనన్నా, bye. ఇంకేం సంగతి? ఇంకా ఇది ఇట్లా వెనక్కి వెళ్ళిపోదామా? జై తెలంగాణ. బాగున్నారా? హాయ్ అమ్మ, బాగున్నావారా? హలో. హాయ్, బాగున్నారా? Thank you, thank you, bye. Hi hi. ఓయ్, నీ ఫ్రాక్ బాగుందో. నీ పేరేంటి?
ప్రవళిక.
ప్రవళిక. Thank you Pravalika, bye. అమ్మమ్మ రాలేదారా?